బడుగు బలహీన వర్గాల పెన్నిధి రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ నిండు నూరేళ్లు వర్ధిల్లుతూ పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగాలని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మీసాల ప్రకాష్ పేర్కొన్నారు.
యాభై నేను పోతున్నా రైట్.
ఎట్లా
గంతే. రావా.
ఏ కేక్ ఆపులే ఇదంతా భారత్. ఓ చంద్రన్న దగ్గర అన్న రాళ్ళ దగ్గర రాళ్ళు. ఆ అన్న లాస్ట్ ఫోటో అన్నయ్య. ప్రకాష్ అన్న, ఓ ప్రకాష్ అన్న, సానా ఇక్కడ ఉన్నాడు. పట్టుకో. ఎక్కడ అన్న బ్యానర్ లేపుల్లో ఒక్కసారి మంచిగా మీ రైట్. ప్రకాష్ అన్న
This right.
కొంచెం జరగండి. మేడం మేడం పేషెంట్ ఓపెన్.
పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు, బడుగు బలైన వర్గాల నాయకురాలు శ్రీమతి కొండా సురేఖ గారి జన్మదిన సందర్భంగా కనక కనకదుర్గామాత దేవాలయంలో శ్రీమతి కొండా సురేఖ, మురళీధర్రావు గారు, సుస్మిత పటేల్ చిట్టక్క గారుల, అభిలాష్ వాళ్ళందరి డాక్టర్ అభిలాష్ గారుల వారి పేర్ల మీద అర్చన కార్యక్రమాలు చేసి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చేయడం జరిగింది. అందులో భాగంగా వెంకటరామ జంక్షన్లో, అలాగే ఆయుర్వేదిక్ హాస్పిటల్లో, ఎల్విఆర్ కాలనీలో, అనేక ప్రాంతాలలో కూడా ఇలా పండ్ల పంపిణీ కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చే చేపడతా ఉన్నాం. Dayananda colony, Yakupura, Abbanikunta post office junction అనేక ప్రాంతాల్లో కూడా రకరకాలుగా కేక్ కటింగు, పండ్ల పంపిణీ కార్యక్రమం సురేఖ గారు, శ్రీమతి కొండా సురేఖ గారు జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొండా దంపతుల అభిమానులు పెద్ద ఎత్తున కూడా వారి జన్మదిన కార్యక్రమము చేస్తూ ఉన్నారు. warangal తూర్పు నియోజకవర్గంలో కూడా warangal ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వాడ వాడలా ఘనంగా వారి జన్మదినాలు ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలి, ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా పై స్థాయికి వారు ఎదగాలని ఆ యొక్క భగవంతుని కనకదుర్గ శ్రీ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ ఇలా అనేక కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొండా అభిమానులు పెద్ద ఎత్తున కూడా చేస్తూ ఉన్న సందర్భంగా.